వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశాలు గత వైసీపీ ప్రభుత్వ పాలనలో శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూధన్ రెడ్డి కూడబెట్టిన అక్రమాస్తులు సాగించిన అవినీతి అక్రమాలపై సమగ్ర న్యాయ విచారణ జరపాలని సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి రాయపనేని హరకృష్ణ డిమాండ్ చేశారు తాను అధికారంలోకి వస్తే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు చేపడతామని ప్రస్తుతం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని సూచించారు శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు పోలీస్ రెవెన్యూ ఆలయం ఇంకా పలు ప్రభుత్వ శాఖల అధికారులను దళారులుగా మలుచుకొని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సాగించిన అవినీతి దందాకు హద్దే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు గుడి బడి ఇసుక మైనింగ్ భూదందాలు ఆయన ఎమ్మెల్యే అయినట్లు వ్యవహరించారని విమర్శించారు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలపైన స్పందిస్తారు స్పందిస్తాము అని చెప్పని గతంలో పెద్ద ఎత్తున ప్రకటన చేయడం కానీ ఒక రకమైనటువంటి ప్రతిజ్ఞా పద్ధతిలో వ్యవహరించారు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది గత మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదర్ రెడ్డి బహుశా ఆయనకైనా ర్యాంక్ ఇస్తే అవినీతి చక్రవర్తి అని ర్యాంక్ ఖాళీ తెచ్చుకుంటే ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా గా గతంలో ఎమ్మెల్యే పచ్చి అవినీతి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వ్యవహరించడం జరిగింది అనేక సందర్భాల్లో మా శక్తి మేరకు మేము కూడా గతంలో పోరాటాలు ఆందోళన చేశాం కాబట్టి ఆ ఎమ్మెల్యే యొక్క అవినీతి అక్రమాలు భూదండాలపైన వెంటనే ఆయన ఆస్తుల పైనటువంటి విచారణ చేయాలి అదేవిధంగా కాళాస్తి గుడిని ప్రక్షాళన చేయాలి అదేవిధంగా ఆయన పీఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తుల పైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని డిమాండ్ అందుకని మేము ఈరోజు మన కొత్త శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే మిగతా కూటమి నేతలను కోరేది ఏంటంటే వెంటనే ఈ ఆస్తుల నీటిపైన విచారణ ప్రారంభించండి ఇసుక కావచ్చు అట్లాగే